దేవుడు తాను ప్రేమించే వారికి ఏది దాచడు, ఏది మరుగు చేయడు. ఆ సంగతి దైవ గ్రంథాన్ని స్పష్టంగా ధ్యానిస్తున్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే అబ్రహాముకు నేను సంగతి దాచెదనా అనంటే దేవుడు తన భక్తులతో ఎంత గొప్ప సహవాసాన్ని కలిగి ఉన్నారో ప్రారంభం నుండి కూడా, ఆయన వారికి ఎంత విలువనిచ్చారో, ఎంత తనకు దగ్గరగా వారిని ఆలోచించి వారికి సమస్తాన్ని తెలియజేశారో ఆయన పిల్లలకి చాలా స్పష్టంగా మనకు ఆ విషయాలు అర్థమవుతాయి బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తుంటే. ప్రియులరా, దేవుడు మోషే అనే ఒక మహానాయకుడిని ఎన్నుకుని ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించి వారికి వాగ్దానం చేసినటువంటి వాగ్దాన భూమి, పాలుతేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించేటువంటి క్రమంలో క్రీస్తును గూర్చి మోషేకు తెలియజేయలేదనుకుంటున్నారా? చాలా స్పష్టంగా తెలియజేశారు. చాలామందికి ఇప్పటికే ఒక సందేహం వచ్చి ఉండాలి. హెబ్రీ గ్రంథకర్త హెబ్రీలకు పత్రిక రాస్తూ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఏమన్నారో మీకు తెలియంది కాదు, ఒకసారి మరలా ఆ వాక్యాన్ని ధ్యానిద్దాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యముని ఎంచుకుని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకోలేదు. చూసారా? ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. ఆయన విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే కూడా క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము. ఐగుప్తు భాగ్యం గొప్పదా, క్రీస్తు విషయమైన నింద దానికంటే ఎక్కువ భాగ్యమా అని కంపేర్ చేసుకోగలిగాడు. ఆ టాలీ చేసుకున్న తర్వాత ఐగుప్తులో ఉన్నటువంటి ఆ గొప్ప గొప్ప కోటలు కానివ్వండి, కోట్ల రూపాయల ఆస్తి కానివ్వండి, లేకపోతే ఆ వెండి బంగారాలు కానివ్వండి, అవి ఏవి కూడా అతనికి క్రీస్తు విషయమైన నింద కంటే గొప్ప భాగ్యంగా అనిపించలేదు. అంటే ఒక ఆత్మ సంబంధికి ప్రకృతి సంబంధమైనవి ఏవి కూడా గొప్పగా కనబడవు. ఈ లోకం, భోగభాగ్యాలు, ఆస్తులు, అంతస్తులు, పదవులు, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు, ఇవేవి కూడా ఒక ఆత్మ సంబంధికి గొప్పవిగా కనబడవు. ప్రకృతి సంబంధమైనవి ఆత్మ సంబంధమైనవి దాటిపోయేవి కావు. ఎందుకంటే ఈ లోకంలో మన జీవితం చాలా చిన్నదని, చాలా స్వల్పమైనదని, నీటి బుడగ లాంటిదని భక్తులు ఎరిగారు.
మరి ఇప్పుడు మోషే గారికి దేవుడు ఏ విధంగా తెలియజేస్తూ వస్తున్నాడు తన భవిష్యత్ సంకల్పాన్ని, అది భవిష్యత్ సంకల్పమా కాదా అనేది కూడా తన భక్తుల ద్వారా తెలియజేస్తూ ఒక అద్భుతమైన సందర్భాన్ని దైవ గ్రంథంలో వ్రాయించాడు. ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం జాగ్రత్తగా చూడాలి ప్రియులారా. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి, చూసారా, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. దేవుడు నిశ్చయించిన సంకల్పం ఇది, ఆయన సిలువ మరణం, ఇది ఆయన భవిష్యత్ జ్ఞానము అంటున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో అపోస్తలుడు. అంటే దేవుడు తన కుమారుని గూర్చినటువంటి మరణాన్ని ముందే సంకల్పించాడని, ఆయన మరణం ద్వారా ఈ ప్రపంచానికి రక్షణ రావాలన్నది జగత్తు పునాది వేయబడక ముందటి నిర్ణయం అని బైబిల్ గ్రంథం ఘోషిస్తుంది, చాలా స్పష్టంగా సాక్ష్యమిస్తోంది. మరి ఈ విషయం తన భక్తులకు తెలీదా? ఎలా తెలియజేశాడు? ఒకవేళ తెలిస్తే మోషే గారికి క్రీస్తు యొక్క మరణము, ఆయన సమాధి, ఆయన పునరుద్ధానము ఇత్యాది విషయాలు ఎలా తెలుసుంటాయి? చాలా తలపీక్కున్నాను నేను బైబిల్ చదివేటప్పుడు. చాలా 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 సంవత్సరాల కాలం నేను బైబిల్ని ధ్యానిస్తూ ఉండగా ఈ విషయాల మీద స్పష్టత నాకు రావటానికి చాలా సమయం పట్టింది. భక్తులకు దేవుడు ఏ విధానంలో తెలియజేశాడు? భక్తులకు తన భవిష్యత్ జ్ఞానాన్ని ఎలా అర్థం చేయించాడు? దేవదూతల ద్వారా చెప్పించేశాడా? కలలో కనబడి మాట్లాడా? దర్శనాల్లో తెలియజేశాడా? లేదా వ్రాయించినటువంటి గ్రంథాలలో వాళ్ళకి అర్థమయ్యే విధంగా వ్రాయించి వాళ్ళకి ఆ విధంగా తెలియజేశాడా అని ఆలోచించినప్పుడు నేను ఆశ్చర్యపోయే సంగతులు దైవ గ్రంథంలో కనుగొన్నాను ప్రియులారా. అవే ఈరోజు మీతో పంచుకుంటున్నాను. మనసు పెట్టండి, మీరు కూడా ఆశ్చర్యపోతారు. మనసుతో చదవండి, మనసుతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, ఆత్మ సహాయంతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, మీరు కూడా ఆశ్చర్యపోతారు. దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానం ఎంత గొప్పదా అని. ఆయన పాదాలకు నమస్కరించకుండా ఉండలేరు, ఆయన పాదాలకు నమస్కరించకుండా ఉండలేరు. అంత అద్భుతమైన సంగతులు దైవ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. మోషే గారికి క్రీస్తును గూర్చినటువంటి సంపూర్ణ సమాచారం ఏ విధంగా అందజేయబడుతుంది, ఏ విధంగా తెలియజేయబడుతుంది, ఆయన జీవితంలో జరుగుతున్న సంఘటనల ద్వారానే దేవుడు తెలియజేశాడు. ఇది చాలా అద్భుతమైన రహస్యం బైబిల్ గ్రంథంలో పొందుపరచబడింది. ఎస్, మీరు వింటున్నది నిజం. ఏవైతే ఆయన జీవితంలో సంఘటనలు జరుగుతున్నాయో ఆ సంఘటనలు ఇశ్రాయేలీలకు మరో విధంగా అర్థమవుతున్నాయి, కానీ మోషే గారికి మాత్రం చాలా స్పష్టంగా క్రీస్తును చూపిస్తున్నాయి, క్రీస్తును గోచరిస్తున్నాయి. క్రీస్తు యొక్క త్యాగాన్ని మోషే గారి కళ్లకు కట్టినట్టుగా చూపిస్తున్నాయి చాలా సంగతులు. ఇశ్రాయేలీలకు భౌతికంగా అర్థం కావచ్చు, కానీ మోషేకు భౌతికంగా అర్థం కావట్లా. భక్తులు ఎవ్వరికి కూడా ఆ సంగతులు భౌతికంగా అర్థం కావు. భక్తులు వాటిని ఆత్మీయంగా అర్థం చేసుకుంటారు, ఆత్మ సంబంధమైన సంగతులుగా అర్థం చేసుకుంటారు. ఆ విషయాన్ని మనం దైవ గ్రంథంలో నుండి చూస్తే ఒక్క అధ్యాయం ఎన్ని పాఠాలు నేర్పిస్తుందో తెలుసా? Only one chapter ఎన్ని పాఠాలు నేర్పిస్తుందో, ఎన్ని అద్భుతమైన సంగతుల్ని మన దగ్గరకు మోసుకుని వస్తుందో ఒకసారి చూద్దాం ప్రియులారా. మీరు మీ దైవ గ్రంథాన్ని తెరిచి నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ప్రారంభం నుండి నేను చదువుతున్నాను. ఒక్క లైన్ కూడా మిస్ అవ్వద్దు. చాలా కేర్ఫుల్గా వాచ్ చేయండి, చాలా కేర్ఫుల్గా వినండి. మీ బైబిల్ గ్రంథం మీ దగ్గరే పెట్టుకోండి, ఉత్కంఠగా ఎదురు చూడండి. ఎన్ని లోతైన సంగతులు ఇందులో పరిశుద్ధాత్ముడు పొందుపరిచాడో మీకు ఒక్కొక్కటి వివరిస్తాను. ఆశ్చర్యచకితులైపోతారు, అంత లోతైన సంగతులు దైవ గ్రంథంలో పొందుపరచబడ్డాయని. ఎస్, అసలు క్రీస్తుని ఎలా చూశాడు ఆయన? దర్శనంలో చూశాడా? లేకపోతే దేవుడు దేవదూతల ద్వారా క్రీస్తును గూర్చి బయలుపరిచి చూపించాడా? నో. ఆయన బ్రతుకులో జరుగుతున్న సంఘటనలన్నీ కూడా క్రీస్తు స్వరూప దర్శనాన్ని మోషే గారికి చూపిస్తున్నాయి. భక్తులందరికీ అలాగే చూపించాయి. ఈ విధంగా పరిశోధన చేస్తే చాలా సంగతులు ఉన్నాయి బైబిల్లో. చాలా విషయాలు నేను నోట్ చేసుకుంటూ వచ్చాను. అవన్నీ కూడా ఆశ్చర్యచకితుల్ని చేస్తాయి ప్రియులారా, ఆశ్చర్యచకితుల్ని చేస్తాయి. బైబిల్ అర్థం కానివాడు మత పుస్తకం అంటాడు, కానీ బైబిల్ అర్థమైన నాలాంటోడు మాత్రం ఏమంటాడో తెలుసా? ఇది నిత్య జీవితానికి నడిపించడానికి ఇంతకంటే దిక్సూచి ప్రపంచంలో మరొకటి లేదు, ఇలాంటి రుజువు ప్రపంచంలో మరొకటి దొరకదు అని అంటాడు నిజంగా విశ్వసించినవాడు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా చూడండి. మొదటి వచనం నుంచి నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ప్రారంభం నుండి కూడా జాగ్రత్తగా చూడండి, నేను చదువుతున్నాను. తర్వాత ఇశ్రాయేలీయుల సర్వసమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ఆ రెఫీదీములో ప్రజలు తమకు తాగటానికి నీళ్లు లేనందున మోషేతో వాదిస్తూ, తాగటానికి మాకు నీళ్లు లిమ్మని మోషేను అడుగగా, మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సనుగుచూ, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చితిరి అనిరి. అప్పుడు నీళ్ళు ఎందుకు దేవుడు ఇవ్వలేదు, ఈ సమయంలో నీళ్ళు ఎందుకు దొరకట్లేదు అని వాళ్ళు ఎవ్వరూ ఆలోచించలేదు. భౌతిక సంబంధమైన ఆలోచనలు కలిగిన వారు, ప్రకృతి సంబంధులకు దేవుని ఆత్మ సంగతులు అర్థం కావు. కానీ మోషే గారు ఆ సమయంలో నిత్యము పోషించేవాడు, పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి మంచు దెబ్బ తగలకుండా నిత్యము వారిని చల్లగా కాపాడుతూ నడిపించే దేవుడు ఈ సమయంలో వాళ్ళకి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు, దీని వెనకున్న ఆంతర్యం ఏంటి అని ఆలోచించినటువంటి మోషే గారు దేవునికి మొర్రపెడుతున్నారు. చూడండి, ఆ తర్వాత సందర్భాల్లో అవే వ్రాయబడ్డాయి. యెహోవాకు మొర్రపెట్టుచు నాలుగవ వచనం, ఈ ప్రజలను నేనేమి చేయుదును, కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురు నేను. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీల పెద్దలలో కొందరిని తీసుకుని ప్రజలకు ముందుగా పొమ్ము, నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను అన్నాడు.
హోరేబులోని ఒక బండ ఉంది, ఆ బండ దగ్గరకు వెళ్ళు, ఆ బండ దగ్గర నేను నీకు ఎదురుగా నిలుస్తాను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగడానికి దానిలో నుండి నీళ్లు బయలుదేరతాయని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలీల పెద్దల కనులెదుట అట్లు చేసెను. అప్పుడు ఇశ్రాయేలీయులు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. హీబ్రూ భాషలో, మూల భాషలో మస్సా అంటే ఏంటో, మెరీబా అంటే అర్థాలేంటో కింద పుట్నోట్లో రాశాడు చూడండి. మస్సా అంటే శోధించుట అని అర్థము, మెరీబా అంటే వాదము అని అర్థము. అవన్నీ కూడా మనకి పుట్నోట్లో కనబడుతున్నాయి. మస్సా, మెరీబా. అక్కడ ఆ బండను కొడితే నీళ్లు రావాల్సినంతటి అవసరత ఏముంది? ఇస్రాయేలీలు నీళ్లు రావడం మాత్రమే చూస్తున్నారు, కానీ మోషే ఆ బండను చూస్తున్నాడు. ఎస్, ఇస్రాయేలీలు కేవలం నీళ్లు రావడం మాత్రమే చూస్తున్నారు. వాళ్ళ ఆకలి, వాళ్ళ దాహం తీరిందా లేదా అంతవరకే వాళ్ళ ఆలోచన విధానం. కానీ మోషే ఆలోచన అక్కడితో ఆగిపోలేదు. భక్తుల ఆలోచనలు ఎప్పుడూ జరుగుతున్న సంఘటనల వైపు ఆగిపోవు, వాటి వెనక ఏంటి అనే దాని మీద దృష్టి పెడతారు. పరిశుద్ధాత్ముడిచ్చే జ్ఞానం అలాంటిది. దాని వెనకేంటి, అసలు ఆ బండేంటి అని ఆలోచిస్తున్నాడు మోషే. క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత మోషే ఏం అర్థం చేసుకున్నాడో క్రొత్త నిబంధనలో దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, మీరు కూడా ఆశ్చర్యపోతారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము రెండవ వచనం నుంచి చదువుదాం ప్రియులారా. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఆత్మ సంబంధమైన ఒకే పానీయము అన్నాడు చూసారా? వాళ్ళకి ఎలా కనబడ్డాయి? ఒక బండను కర్రతో కొట్టాడు, బండలో నుంచి నీళ్లు వచ్చాయనుకున్నారు. బండను కర్రతో కొడితే బండ పగిలి బండ పగిలి బండలో నుండి నీళ్లు రావడం ఏంటి అసలు? అప్పటి వరకు మామూలుగా ఉన్న ఒక బండ, ఒక రాయి, మోషే గారు కర్రతో కొట్టగానే అది పగిలి అందులో నుంచి నీళ్లు రావడం ఏంటి? అది వారి దాహాన్ని తీర్చడం ఏంటి? ఈ ఆలోచన ఎవరికైనా వచ్చిందా? ఎవ్వరికీ రాలేదు. కానీ మోషే గారు బండను పగలగొట్టగానే నేను నీ ఎదుట నిలిచేదను అన్నాడే దేవుడు. ఆ బండలో నుండి జలాలు వస్తున్నాయి. ఆ జలాలు జీవజలాలు, అవి యేసుక్రీస్తుకు సాదృశ్యమైనవి. అవి మోషే కన్నులకు వెలుగిచ్చాయి. మోషే గారికి అవి కనబడ్డాయి. భక్తులతో దేవుడు మాట్లాడుతున్నటువంటి సంఘటనలు ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా? ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలుసా? ప్రతి సందర్భంలో ఆయన స్వరం వినబడాల్సిన అవసరత లేదు. ఆయన చేస్తున్న కార్యాలు కూడా గొప్ప గొప్ప పాఠాలు నేర్పిస్తాయి ప్రియులారా. ఆయన కార్యాల ద్వారా కూడా మాట్లాడుతున్నాడు. అవి ఎంత అద్భుతమైన సందర్భాలు చూడండి. ఆత్మ సంబంధమైన సంగతులు చూడండి. మూడో వచనం, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే.
చూసారా, ఆ బండ ఎవరు? క్రీస్తు. అంటే మోషే గారికి క్రీస్తును పరిచయం చేయటానికి దేవుడు ఒక బండను అక్కడ పెట్టి, ఆయన కావాలనుకుంటే వాగులో నీళ్లు తాగండి అనొచ్చు, భూమిలో నుండి నీళ్లు రప్పించవచ్చు, ఇంకో విధంగాను ఇంకో విధంగాను నీళ్లు రప్పించి వాళ్ళ దాహం తీర్చడం పెద్ద విషయం ఏం కాదు, దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. కానీ ఆ పరలోకపు తండ్రి ఒక బండ, హోరేబులోని ఒక బండ, ఆ బండలో నుండి నీళ్లు రావడం, ఆ బండకు ఎదురుగా నేను నిలబడతాను. ఆయన భవిష్యత్ జ్ఞానాన్ని తన పిల్లలకు తెలియజేస్తున్నాడు, తనను వెంబడించే వారికి తెలియజేస్తున్నాడు, తన మీద ఆధారపడిన వారికి ఏది దాచడు ఆయన. దేవుడు మనుష్యులతో సహవాసం చేయాలని ఎక్కువగా కోరుతున్నాడు, వెతుకుతున్నాడు మనుషుల్ని. తన కొరకు బ్రతికేవారు కావాలి ఆయనకి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చేవారు కావాలి, ఆయన మార్గాల్లో నడిచేవారు కావాలి, వారి కోసం వెతుకుతున్నాడు ఆయన. అలాంటి వారికి ఏది దాచడు, ఏ సంగతి వాళ్ళకి మరుగు చేయడు, తెలియజేస్తున్నాడు. బండ బండ ఎవరో కాదు, మోషే నా కుమారుడైన క్రీస్తు, నీకు కూడా రక్షకుడు ఆయనే, నువ్వు కూడా ఆయన మాట వినాల్సిందే, నువ్వు కూడా ఆయన కొరకు ఎదురు చూడాల్సిందే, నువ్వు కూడా ఆయన ద్వారా పరలోకానికి రావాల్సిందే. ఆయన ద్వారా తప్ప ఎవ్వడు నా యొద్దకు రాలేడు. సర్వమానవాళి పాప విమోచన కొరకు నేను దాచి ఉంచిన అపూర్వమైన అమూల్యమైన వెలకట్టలేని ఔషధం ఆయన. ఔషధం యేసుక్రీస్తు, సామాన్యుడు కాదు, సర్వలోక రక్షకుడు. ఆ క్రీస్తు అనే బండ, ఆ బండలో నుంచి వస్తున్నటువంటి జీవజలం, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు అన్నాడు ఆయన. నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడూ దప్పికొనడు, జీవజలము నేనే, నేనే జీవజలం అని ప్రభు చెప్పారు కదా. సో ఎంత అద్భుతమైన సంగతి మోషే గారికి బయలుపరచబడింది. నెక్స్ట్ ఆ తర్వాత సందర్భాలు కూడా చదువుదాం. అదే నిర్గమకాండం, అదే నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి క్రిందకి చదువుతూ వస్తే ప్రియులరా, తరువాత అమాలేకీయులు వచ్చారట. అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయగా మోషే యెహోషువతో అన్నారు, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము అన్నాడు. సో అమాలేకీయులతో ఎప్పుడైతే ఈయన యుద్ధానికి బయలుదేరాడో, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలుస్తాను, ఆ కొండ శిఖరం మీదకి వెళ్ళి దేవుని కర్ర పట్టుకుని నిలుస్తాను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలు గెలిచిరి. మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. జాగ్రత్తగా ఆలోచించండి. మోషే గారు తన చేతులు పైకెత్తుతున్నారు. ఎప్పుడైతే తన చేతులు పైకెత్తారో ఇశ్రాయేలీల గెలుపు లభించింది. ఆ చేతులు పైకి లేపలేక దించేశాడో ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు. ఆశ్చర్యంగా ఉంది, ఇశ్రాయేలీలు ఓడిపోతున్నారు, అమాలేకీయులు గెలుస్తున్నారు తన చేతులు దించేసినప్పుడు. ఆశ్చర్యం ఏంటంటే ఇశ్రాయేలీలు గెలవడానికి మోషే గారి చేతులు పైకెత్తడానికి సంబంధం ఏంటి అసలు? మోషే గారు ప్రార్థన చేయట్లేదు సుమా. చాలామంది ఏమన్నారంటే మోషే గారు రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నారు అని చెబుతున్నారు, చెప్పారు కూడా చాలామంది. కానీ వాస్తవానికి అక్కడ మోషే గారు రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసినట్టుగా లేదు ప్రియులారా. ఆయన జస్ట్ చేతులు పైకెత్తాడంతే. ఆయన చేతులు పైకి చాచడం ద్వారా ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు, అమాలేకీయుల మీద యుద్ధం జరుగుతోంది, అమాలేకీయులు ఓడిపోతున్నారు. ఎప్పుడైతే ఆయన బరువు మోయలేక, బాధ భరించలేక ఎంతసేపు అని చేతులు పైకెత్తుతాను చెప్పండి? మీరే ఆలోచించండి, మీరు రెండు చేతులు పైకెత్తి ఎంతసేపు ఉంచగలరు మీరు? చాలా నొప్పి పడతాయి కదా, చాలా ఇబ్బంది పడతాం కదా. ఆ బాధ అమ్మో ఒక పది నిమిషాలు ఇరవై ఇరవై నిమిషాల కంటే ఎక్కువసేపు మనం చేతులు పైకెత్తి గాల్లో ఉంచలేమే. అలాంటిది మోషే గారు ఎప్పుడైతే చేతులు పైకెత్తుతున్నారో ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు. మోషే చేతులు బరువెక్కగా అది అర్థమైపోయింది మోషేకి, నేను చేతులు దించితే ఇశ్రాయేలీలు ఓడిపోతారు, వాళ్ళ ఓటమి ఖాయం. నేను చేతులు పైకెత్తినప్పుడే వాళ్ళు గెలుస్తారు, వాళ్ళకు విజయం తథ్యం. ఏంటి రహస్యం? నేను చేతులు పైకెత్తడానికి వాళ్ళు గెలవటానికి గల సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు మీరు చదవండి ప్రియులారా, క్రింద మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఆ చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలవడం పన్నెండో వచనానికి వచ్చేసరికి మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ పక్కను ఒకడు ఆ పక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడస్తమించు వరకు నిలకడగా ఉండెను. అతను రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయట్లేదు సుమా ఇశ్రాయేలీలు గెలిపించమని, అది కాదక్కడ. రెండు చేతులు సూచనగా ఆకాశం వైపు చాపబడుతున్నాయి ఆ పర్వతం మీద, ఆ శిఖరం మీద. ఎప్పుడైతే అతను రెండు చేతులు చాచి ఉంచాడో వాళ్ళు గెలుస్తున్నారు, వాళ్ళకి విజయం లభిస్తుంది, ఆ అమాలేకీయుల మీద విజయం లభిస్తుంది. అప్పుడు ఈ హూరు అనే అతడు కానివ్వండి, అహరోను హూరు ఇద్దరు ఏం చేశారంటే రెండు పక్కలా ఉండి ఆ రెండు చేతుల్ని ఆదుకున్నారు. ఆ చేతుల క్రింద ఉన్నారు వాళ్ళిద్దరు, ఆ చేతులకు దాపుగా ఉన్నారు. ఆ చేతులు రెండు పైకి లేపి వాళ్ళిద్దరూ ఆ చేతులకు దాపుగా నిలబడినప్పుడు ఆ చేతులు రెండు పైకి లేస్తున్నాయి. అతను కూర్చోవడానికి ఒక రాయి వేసి రాయి మీద కూర్చోబెట్టారు. ఒక బండ మోషే మే మోషే కూర్చోవడానికి ఒక బండను పెట్టారు. ఆ రాయి మీద మోషే కూర్చున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ రెండు చేతులకి వాళ్ళు దాపుగా ఉన్నారు, సపోర్ట్ ఇచ్చారు. ఎప్పుడైతే సపోర్ట్ ఇచ్చారో అది ఎంతవరకు వాళ్ళు అలా ఉన్నారు అంటే సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉన్నారు. చూసారా, సూర్యుడు అస్తమించే వరకు వాళ్ళు ఎప్పుడైతే నిలకడగా అలా చేశారో యుద్ధంలో గొప్ప విజయం లభించింది. అప్పుడు మోషేకి అసలు విషయం అర్థమైపోయింది. ఆ విషయం ఏంటో తెలుసా? వెంటనే అతడు ఏం చేశాడో తెలుసా?
ఒక బలిపీఠాన్ని కట్టాడు. చూడండి పద్నాలుగో వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీనిని వ్రాసి యెహోషువకు వినిపించుము. తరువాత వెంటనే మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సీ అని పేరు పెట్టాడట. ఏంటి యెహోవా నిస్సీ అంటే అర్థం ఏంటి? ఆ పుట్నోట్లో రాశాడు చూడండి, నాలుగు అని నెంబర్ వేసి పుట్నోట్లో రాశాడు. యెహోవా నిస్సీ అంటే యెహోవా యొక్క ధ్వజము అని అర్థం. యెహోవా నిస్సీ అంటే అర్థం ఏంటి? యెహోవా యొక్క ధ్వజము. అది మనకు పుట్నోట్లో కనబడుతుంది. దేవుడు ఒక ధ్వజముగా నిలబెడుతున్నాడు, ఒక ధ్వజాన్ని నిలబెడుతున్నాడు. ఈ రెండు చేతులు ఎప్పుడైతే చాచాడో ఆకాశం తట్టు, వాళ్ళకి రక్షణ లభించింది, వాళ్ళకి విడుదల లభించింది, విజయం లభించింది. సరిగ్గా ఇక్కడే మోషే గారు బలిపీఠం ఎందుకు కట్టారో తెలుసా? యెహోవా నిస్సి అని ఎందుకు పేరు పెట్టారో తెలుసా? బలిపీఠం కట్టి యేసుక్రీస్తు ప్రభు వారి బలి ఏ విధంగా శిఖరం మీద జరగబోతోందో, ఆ కొండ మీద ఆయన ఎలా చేతులు చాచబోతున్నారో, సపోర్టుగా ఈ పక్కన అహరోను, ఆ పక్క హూరు ఉన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారు రెండు కర్రల మీద ఎలా వేలాడబోతున్నారో, ఆకాశ మధ్యమున ఆయన వేలాడుతూ ఈ ప్రపంచ మానవాళికి పాపము నుండి విమోచన, రక్షణ, విజయం ఏ విధంగా అందించబోతున్నారో మోషే ప్రత్యక్షంగా ఆ సంఘటన ద్వారా నేర్చుకున్నాడు. సూర్యుడు అస్తమించేంత వరకు ఎంతసేపు ఆయన అలా ఉన్నాడో, యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను దించేంత వరకు, ఇక కాసేపట్లో సూర్యుడు అస్తమిస్తాడు అనగానే ఆయనను దించేశారు కదా. అప్పుడు సూర్యుడు నలుపు నలుపు అయిపోయాడు, భూకంపం వచ్చింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న ప్రాంతంలో, ఆయనను సిలువ వేసిన ప్రాంతంలో భూకంపం వచ్చింది, ఆకాశం నల్లబడిపోయింది, సూర్యుడు చీకటైపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలియాగానికి సాదృశ్యంగా మోషే గారు వెంటనే ఒక బలిపీఠాన్ని కట్టేశారు. యెహోవా నిస్సి అని అని పేరు పెట్టేశారంటే క్రీస్తు సిలువలో ఏ విధంగా బలి కాబోతున్నాడో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలియాగాన్ని, ఆయన చేయబోయేటువంటి ఆ త్యాగాన్ని, ఆయన చేతులు రెండు చాచి సిలువ మీద మరణించడం ద్వారా, ఆకాశము తట్టు ఆయన చేతులెత్తి ఆయన మరణించడం ద్వారా ఎలా రక్షణ లభించబోతోందో మోషే గారు ఆ సాదృశ్యంలో చూశారు. అందుకే పాత నిబంధన అంతా ఛాయ, క్రొత్త నిబంధనలో దానికి నిజస్వరూపం కనబడుతుంది. ఒక ఇత్తడి సర్పాన్ని పైకెత్తినా కూడా మోషే గారు అందులో చూస్తున్నది క్రీస్తునే. ఒక ఇత్తడి సర్పం ఎత్తబడుతోంది, పాములు సర్పపు కాటు నుండి వీరు విడిపించబడుతున్నారు. అక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇత్తడి సర్పం ఉంది, ఆ ఇత్తడి సర్పానికి నెహుష్టాన్ అని పేరు పెట్టి తర్వాత కాలంలో పూజలు చేసేశారు. బాహ్య సంబంధంగా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, కానీ భక్తులు అలా అర్థం చేసుకోలేదు ప్రియులారా. క్రీస్తు ప్రభు వారి మరణత్యాగాన్ని, క్రీస్తు ప్రభు వారి ప్రాణత్యాగాన్ని, క్రీస్తు ప్రభువు చేయబోయే ఆ మహా అద్భుతమైన ఆ గొప్ప దైవ సంకల్పాన్ని ఏ విధంగా నెరవేర్చబోతున్నాడో వారు తమ బ్రతుకుల్లో జరుగుతున్న సంఘటనల ద్వారా చూశారు.
దేవుడు వారికి అది నేర్పించాడు. అమాలేకీయులు అనేవారు ఇక్కడ దుష్టుడికి ప్రతినిధులుగా కనబడుతున్నారు, సాతానుకు ప్రతినిధులుగా కనబడుతున్నారు. అందుకే చివరి మాటలు అంటాడు, యెహోవా సింహాసనమునకు విరోధముగా అమాలేకీయులు తమ చేతిని ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను అంటాడు. కింద పుట్టినట్లు ఏమంటాడు తెలుసా? తన చెయ్యి యెహోవా సింహాసనం వైపు నుంచి తరతరముల వరకు అమాలేకీయులతో యుద్ధమనెను అని పుట్టినోట్లో వ్రాయబడింది చూడండి. అంటే ఇక్కడ బాహ్యంగా ఇశ్రాయేలీలు ఏదైతే చూస్తున్నారో మోషే గారు చూడట్లేదు ప్రియులారా. బాహ్యంగా ఇశ్రాయేలీలు చూసేది వేరు, మోషే గారు చూసేది వేరు, మోషే గారి దృష్టికోణం వేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారే ఆ బండ, ఆ బండ నుండి జీవజలాలు రాబోతున్నాయి. ఆయనే జీవము, నిత్య జీవము. యేసుక్రీస్తు ప్రభువారి చేతులు ఆకాశ మధ్యమున ఎత్తబడటం ద్వారా మనకు విజయం లభిస్తుంది. ఆయన చేతులు దించేస్తే ప్రతివాడు ఓడిపోవాల్సిందే, పాపం దగ్గర ఓడిపోయి నిత్యాగ్నికి బలైపోవాల్సిందే. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు సూర్యుడు అస్తమించేంత వరకు చేతులు ఎత్తడం ద్వారా, ఆయన చేతులు చాచి ఉంచడం ద్వారా ఆకాశం తట్టు గొప్ప రక్షణ ఈ ప్రపంచానికి రాబోతుందన్న సత్యాన్ని మోషే గారు ప్రస్ఫుటంగా ఈ సంఘటనల ద్వారా గ్రహించగలిగారు ప్రియులారా. నిజంగా ఇవి చదువుతుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి, ఎంత గొప్ప సంఘటనలు పరిశుద్ధాత్ముడు తన గొప్ప జ్ఞానంతో దైవ గ్రంథంలో పొందుపరిచాడు. కానీ మనం చదివేటప్పుడు ఏదో అర్థం చేసుకుంటాం. దీనికి చాలామంది చాలా వ్యాఖ్యానాలు కూడా తమకు నచ్చినట్టు రాసేశారు. కానీ మోషే గారు జీవితంలో జరుగుతున్న సంఘటనల వెనక దేవుడు తన భక్తుడికి ఎవ్వరికీ తెలియని సంగతులు తన భక్తుడికి తెలియజేస్తున్నాడు. తన భక్తుడికి ఆ సంగతులు, ఆ రహస్యాలు తెలియజేస్తున్నాడు. ఆ రహస్యాన్ని భక్తుడికి ఎందుకు తెలియజేస్తున్నాడంటే మోషే గారికి దేవుడు అంటే ప్రాణం, దేవుడికి మోషే గారు అంటే ప్రాణం. ఎందుకో తెలుసా? నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడికి సంగతులు దాస్తాడా దేవుడు? ఆయన భవిష్యత్ జ్ఞానాన్ని మోషే గారికి ప్రస్ఫుటంగా తెలియజేశాడు ప్రియులారా. ఈరోజు అర్థం మనకే. ఆనాడు ఇశ్రాయేలీలకు అర్థం కాలేదు. బండ నుండి నీళ్ళు వస్తే తాగేశారు. మోషే గారు ఏదో చేతులెత్తాడు, మనకు విజయం వచ్చింది, మనం రక్షణ పొందుకున్నాం అమాలేకుల చేతుల్లో నుండి, అమాలేకుల్ని జయించి విజయాన్ని సొంతం చేసుకోగలిగాం అనుకున్నారే తప్ప మోషే అర్థం చేసుకున్న కోణంలో వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడానికి గల ప్రధానమైన కారణం దేవుణ్ణి వాళ్ళు ప్రేమించలేకపోయారు. అందుకే అరణ్యంలో చాలామంది సంహరించబడ్డారు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి చాలామంది వెళ్ళలేకపోయారు, అవిధేయులు గనుక, పాపాత్ములు గనుక. ప్రియులారా, ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. దేవుని ప్రేమిస్తున్నారా మీరు? ఆయన కోసం పిచ్చిగా ప్రేమగా బతుకుతున్నారా మీరు? ఆయన్ని ఇష్టపడుతున్నారా మీరు? ఆయన ద్వారానే మనకు రక్షణ, పాపక్షమాపణ, విమోచన ఉందని క్రీస్తు వైపు చూస్తున్నారా మీరు? క్రీస్తును గుర్తిస్తున్నారా? జరుగుతున్న కార్యాలు, జరుగుతున్న సంఘటనలు, జరుగుతున్న సూచనలు, ఈ ప్రకృతిలో మనం నేర్చుకుంటున్నటువంటి ఎన్నో ఎన్నెన్నో పాఠాలు క్రీస్తు వైపు మనల్ని చూసేలా చేస్తున్నాయా? క్రీస్తు యొక్క ప్రాణత్యాగాన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయా? ఆయన త్యాగం, ఆయన పొందిన దెబ్బలు, ఆయన అనుభవించిన బాధలు, ఆయన అనుభవించిన శ్రమలు, ఆయన పొందిన కన్నీళ్లు, ఆయన పొందుకున్న ఉమ్మివేతలు, ఇవన్నీ కూడా మన రక్షణ కొరకు ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయాలని, ఆయన చేసిన గొప్ప త్యాగమని, అది గొప్ప సాహసం అని, భక్తులందరూ దానికోసం ఎదురు చూశారని, మనం కూడా దానికోసం ఎదురు చూస్తూ ఆయనను హత్తుకొని ఉండాలని ఎంతమంది గ్రహించగలుగుతున్నారు? ఎంతమంది అర్థం చేసుకోగలుగుతున్నారు? దైవ గ్రంథాన్ని ఈ కోణంలో చదవాలన్న ఆలోచనలు మనకు వస్తున్నాయా? ప్రభు పాదాల చెంత మోకరించి ఆయన జ్ఞానాన్ని సంగ్రహించి నేర్చుకుని బలాభివృద్ధి చెందాలి, ఫలాభివృద్ధి చెందాలి అన్న ఆలోచనలు మనలో ఉంటున్నాయా? ఒకసారి పరీక్షించండి. దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత గొప్పవి. అందుకే భక్తుడు అంటాడు, జుంటి తేనె దారల కంటే నీ మాటలు మధురం అని. అవి నాకు దొరికినప్పుడు కొవ్వు మెదడు దొరికినంత రుచిగా ఉన్నాయంటున్నాడు. అందుకే ప్రియులారా ఆలోచించండి, చాలా అద్భుతమైన సంగతులు. అందుకే మోషే గారు క్రీస్తును అలా సంఘటనల ద్వారా చూసి ఆయన నిర్గమమును గూర్చి మాట్లాడడానికి మోషే గారు ఏలియా గారు కలిసి వచ్చేశారు యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు. ఏనాటి కళ మోషే గారి కళ, ఎన్నాళ్ల నుండి ఎదురు చూస్తున్నాడో ఆయన కొరకు. అందుకే ఆయన నిర్గమమును గూర్చి మాటలాడుచుండిరి అని వ్రాయబడింది బైబిల్ గ్రంథంలో. మోషే ఏలియాలు వచ్చి క్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతున్నారు, మహాప్రభో, ఎప్పటి నుండో మీ కొరకు కలలు కంటున్నాం, మీ కొరకు ఎదురు చూస్తున్నాం, మీ త్యాగాలు, మీరు ఏం చేయబోతున్నారో, ఆ నిర్గమం ఎంత గొప్పదో, దాని ద్వారా ప్రపంచానికి ఎంత గొప్ప విజయం రాబోతుందో ఎప్పుడో ఛాయారూపంగా పరలోకపు తండ్రి మాకు చూపించారు అని రాజుకు మొక్కుతున్నారు ప్రతి ఒక్కరూ. కానీ మనం ఆ రాజు గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నామా? ఆ రాజు ఔన్నత్యాన్ని తెలుసుకోలేకపోతున్నామా? మన రాజు మన కొరకు చేసిన త్యాగాన్ని మర్చిపోతున్నామా? మన రాజు మన కొరకు పడిన కష్టాన్ని మర్చిపోతున్నామా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఆయన అర్థమైతే కన్నీళ్లతో ఆయన పాదాల చెంతకు వెళ్ళిపోతావు. ఆయన ప్రేమించటం తప్ప ఇంకేది నీ జీవితంలో గుర్తుండదు. అంతగా ఆయనతో మమేకమైపోతావు. అలా మమేకమైపోతే, ఆయనతో సహవాసంలో ఉంటే ఫలించే కొమ్మగా నిన్ను దేవుడు మార్చుతాడు. నీకేది మరుగు చేయడు. అనేకమైన లోతైన సంగతులు నీకు నేర్పిస్తాడు. అలా నేర్చుకుంటూ ఆయన ప్రేమలో మీరందరూ వర్ధిల్లాలని మీ సహోదరుడిగా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈ యొక్క సందేశం ద్వారా దేవుడు మీ హృదయాలతో మాట్లాడుతున్నాడని విశ్వసిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఇంకనూ బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.